హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Vanabhojanam. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పుచారు చేయబోతున్నానండి. మనకి ఇంట్లో ఏం లేనప్పుడు ఓన్లీ ఉల్లిపాయలు పప్పే ఉందనుకోండి, సో అలాంటప్పుడు ఇలాంటి పప్పుచారు ఒక్కసారి చేసి తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. అందులో ఒకటి మనకి ఇది సమ్మర్ కదా, ఈ సమ్మర్లో మనకి ఫ్రైలు కూరలు అలాంటివి ఏమీ తినబుద్ధి కాదు కదా. అలాంటప్పుడు కూడా ఇలాంటి పప్పుచారులు చేసుకొని తింటే మనకి నోటికి రుచిగా ఉంటుంది, అన్నం కూడా తినాలనిపిస్తుంది. చిన్నపిల్లలకైతే ఇలాంటి పప్పుచారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఈ ఉల్లిగడ్డ పప్పుచారు కోసం ముందుగా ఇలాంటి ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని దాంట్లోకి 2 గ్లాసుల వరకు కందిపప్పును యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక 3 లేదా 4 సార్లు బాగా వాష్ చేసుకొని 2 గ్లాసుల కందిపప్పుకి 3 గ్లాసుల వాటర్ని వేసుకొని ఒక గంట పాటు ఈ కందిపప్పుని నాననివ్వండి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ పసుపును వేసేసి మూత పెట్టేసేయండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని దీన్ని కూడా ఒక 1 అవర్ పాటు నాననిచ్చేసేయండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి ఒక గంట పాటు నానింది కాబట్టి దీన్ని ఒక 3 లేదా 4 విజిల్స్ రానివ్వాలండి. పప్పు అనేది బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఎందుకంటే మనం పప్పు చారు చేసేటప్పుడు పప్పు పప్పు కాకుండా చారుగా ఉండాలి కాబట్టి దీన్ని బాగా ఉడకనిచ్చేసేయాలి. సో అందుకని మనం ఒక 3 లేదా 4 విజిల్స్ రానిద్దాం. ఇప్పుడు విజిల్స్ వచ్చాయి కదా, ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి పప్పు అనేది చూసారా ఇలా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఇలా గంటతో కలుపుతూ ఉంటేనే మనకి పేస్ట్ లాగా అయిపోవాలి. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు గల్లుప్పును యాడ్ చేసుకోవాలండి. ఎప్పుడైనా పప్పు చేసేటప్పుడు గల్లుప్పు వేయటానికి ప్రిఫర్ చేయండి. నెక్స్ట్ దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. మీ కారానికి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలిపేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండుని రసం తీసేసి ఇలా ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు అదే పప్పులోకి ఈ చింతపండు రసాన్ని కూడా వేసేయండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి పప్పు ఈ చారు బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేయండి. మనకి పప్పు అనేది అస్సలు కనిపించకుండా ఈ చారులో కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టుకోండి. గిన్నె బాగా హీట్ అయిన తర్వాత దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు తాలింపు దినుసుల్ని యాడ్ చేయాలి. తాలింపు దినుసులు కొద్దిగా చిటపట అన్న తర్వాత 5 లేదా 6 వెల్లుల్లిపాయల్ని ఇలా దంచి వేసుకోండి. నెక్స్ట్ ఒక 2 ఎండుమిర్చిని వేసుకోండి. ఎండుమిర్చి వేగిపోయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా కరివేపాకును వేసేసి చిటపట అన్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసేయండి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయల్ని వేసేయండి. నేను సాంబార్ ఉల్లిపాయల్ని తీసుకున్నానండి. ఈ పప్పుచారు చేయటానికి సాంబార్ ఉల్లిపాయల్ని ప్రిఫర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకవేళ సాంబార్ ఉల్లిపాయలు లేదా అంటే పెద్ద పెద్ద ఉల్లిపాయలనే ఒక్క ఉల్లిపాయలో 4 ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలా అయినా సరే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని ఆయిల్లో ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చేసి, ఉల్లిపాయలు మగ్గిన తర్వాతే చారు వేసుకోవాలండి. అలా అయితేనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు వేగిపోయాయి కదా, ఇప్పుడు దాంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పుచారు ఉంది కదా, ఆ పప్పుచారుని వేసేయండి. ఇందాక వేయంగా మిగిలిన చింతపండు రసం ఉంది కదా, ఆ చింతపండు రసాన్ని కూడా ఈ పప్పుచారులోకి యాడ్ చేసుకోండి. మీకు ఒకవేళ పులుపు ఎక్కువైనా తక్కువైనా ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చండి. ఒకవేళ పులుపు ఎక్కువగా ఉంది అనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే సరిపోయింది. సో ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి 10 లేదా 15 నిమిషాలు దీన్ని మరగనివ్వాలండి. మనకి ఈ పప్పుచారు అనేది ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుంది. నేనైతే ఒక 20 మినిట్స్ వరకు మరగనిచ్చేసానండి. ఒక 20 మినిట్స్ తర్వాత చూసారా, ఆయిల్ అంతా పైకి తేలింది కదా. అలా ఆయిల్ పైకి వచ్చినట్లయితే మనకి పప్పుచారు అనేది పర్ఫెక్ట్గా మరిగిపోయినట్టు. ఇప్పుడు దీంట్లోకి ఒక గుప్పెడు కొత్తిమీరను యాడ్ చేయండి. కొత్తిమీరను యాడ్ చేసిన తర్వాత మరొక 5 నిమిషాలు మరగనివ్వండి. అంతే అండి, ఈ పప్పుచారు అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ మీకే అర్థమవుతుంది. ఈ పప్పుచారు కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం Vanabhojanam ఛానల్ని చూస్తూనే ఉండండి. Bye bye.